బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది, బాంబు పేలులతో దద్దరిల్లింది. దేశ రాజధాని ఢిల్లీ నెత్తురోడింది. Delhi Red Fort gate number 4 వద్ద భారీ పేలుళ్లు సంభవించాయి. సిగ్నల్ వైపు నెమ్మదిగా కదులుతున్నటువంటి ఓ వాహనంలో పేలుడు భారీగా జరిగినట్లు ప్రత్యక్ష సాక్షి తెలిపారు. ఆత్మాహుతి దళాల ప్రమేయం ఉందని పోలీసు నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే బ్లాస్ట్ జరిగినటువంటి తీరును చూస్తే ఇది అత్యంత ఆందోళనకరం, విద్రోహం దీని వెనకాల ఉందని చెప్పి విశ్లేషకులు అంటున్నారు. పేలుడు జరిగినటువంటి ప్రాంతానికి సరిగ్గా 70 మీటర్ల దూరంలోనే ప్రఖ్యాత గౌరీ శంకర్ ఆలయం ఉంది. కార్తీక మాసం ఉంది. ఈరోజు కార్తీక సోమవారం కావడంతో ఆలయ సందర్శన కోసం పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అయితే పేలుడు జరిగిన తర్వాత 100 నుంచి 150 మీటర్ల వరకు పేలుడు దాటి పరిధి ఉన్నట్టుంది. ఈ పరిధిలో ఈ పేలుడు దాటికి ఇప్పటి వరకు మృతుల సంఖ్య 10కి చేరింది. ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాల్లో విధులు ముగించుకొని ఢిల్లీ వాసులు, ప్రజలు ఇళ్లకు చేరేటువంటి క్రమంలో ఈ భారీ పేలుళ్లు సంభవించాయి. దీంతో చాందినీ చౌక్, ఎర్రకోట పరిసరాల్లో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకటి కాదు, రెండు భారీ పేలుళ్లు జరిగాయని చెప్పి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే పేలుడు తీవ్రత, 10 మంది తునాతునకలవటము, చనిపోవటము, ఇదంతా చూస్తే రెండు పేలుళ్ళు జరిగాయని చెప్పి అనుకుంటున్నారు. 2011లో ఢిల్లీ హైకోర్టు వద్ద జరిగినటువంటి పేలుళ్ళు అంటే దాదాపు 14 ఏళ్ల తర్వాత ఢిల్లీలో మళ్ళీ బ్లాస్ట్ జరగటం ఇదే తొలిసారి కావటం ఇది విషాదకరం. అయితే కదులుతున్న వాహనం బ్లాస్ట్ అవ్వటం వల్ల సిఎన్జి ఉన్నటువంటి ఓ వాహనం, అంటే ఇప్పుడంతా గ్యాస్తో నడుస్తున్నటువంటి వాహనం ఏదన్నా బ్లాస్ట్ అయిందేమో అని చెప్పి అనుమానం అనుకుంటున్నారు. భద్రతా సిబ్బంది ఇప్పటి వరకు ఊహిస్తోంది. కానీ పేలుడు తీవ్రత చూస్తే, కదులుతున్న వాహనం గనక చూస్తే, పేలటం చూస్తే ఇది సిఎన్జి పేలుడు కాదేమన్నటువంటి అంచనాలు కూడా ఉన్నాయి. అయితే టెర్రరిస్టుల పని ఖచ్చితంగా ఉంటుంది అని అందరూ అనుకుంటున్నారు. ఆత్మాహుతి దళాల పని ఖచ్చితంగా అయి ఉంటుందని చెప్పి అంటున్నారు. ఢిల్లీ పోలీసులతో ఇదే విషయంపై కేంద్ర హోంశాఖ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. అమిత్ షా ఇప్పటికే ఢిల్లీ పోలీసు బాస్తో మాట్లాడుతున్నాడు. వివరాలు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు అమిత్ షా. బీభత్సంగా సంఘటనా స్థలం మారింది, అసలు రక్తసిక్తమై ఉంది. ఏం జరుగుతుందో తెలియనటువంటి శ్మశాన నిశ్శబ్దం, వైరాగ్యం అంతా అలుముకుంది అక్కడ. అయితే హోంశాఖ మంత్రి అమిత్ షాతో ప్రధాని మోదీ సంభాషించారు. ఘటనపై వివరాలను పూర్తిగా తెలుసుకున్నారు. సహాయక చర్యలు హుటాహుటిన చేపట్టాలని చెప్పి ఆదేశించారు. ఈ నేపథ్యంలో దర్యాగంజ్ నుంచి ఎర్రకోట వరకు వాహనాలు పూర్తిగా నిలిపివేశారు. పేలుడు జరిగినటువంటి సమయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే సాయంత్రం 6:55 పేలుళ్ళు జరిగాయని చెప్పి ఒక ప్రాథమిక సమాచారం. అయితే పేలుడుకు కారణాలు సిఎన్జియా, టెర్రరిస్టుల పని, ఆత్మాహుతి దళాల పని అనేటువంటిది ఇప్పటివరకు కూడా పూర్తిగా తెలియలేదు. మెట్రో స్టేషన్ సమీపంలో కారులో పేలుళ్లు సంభవించాయి. ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఈ బ్లాస్ట్ అంతా జరిగింది. పేలుడు ధాటికి ఆ చుట్టుపక్కల పరిసరాలు కంపించిపోయాయి, అదిరిపోయాయి, దద్దరిల్లిపోయాయి అంటే అర్థం చేసుకోవచ్చు ఏది అనేటువంటిది మనము తేల్చుకోలేకపోతున్నాం. ఆ కదులుతున్న వాహనంలో జరిగినటువంటి బ్లాస్ట్ ఆ పేలుళ్ల ధాటికి రేగినటువంటి మంటలు చుట్టుపక్కల ఉన్నటువంటి 6 కార్లకు వ్యాపించాయి. 4 ఆటో రిక్షాలు, 4 బైకులు అక్కడికక్కడే పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇప్పటి వరకు 10 మంది మరణించినట్లు అధికారికంగా ధృవీకరించారు. హాస్పిటల్కి తరలించే లోపే ఇందులో 8 మంది చనిపోయారు. 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ 30 మందిలో మరో 10 మంది బాధితుల పరిస్థితి అత్యంత విషమకరంగా ఉంది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఘటనా స్థలంలో చర్యలు తీసుకోవటం మాత్రమే కాకుండా హాస్పిటల్లో క్షతగాత్రులు ప్రాణాలతో పోరాడుతున్నటువంటి వారిని కాపాడేందుకు డాక్టర్లు, అధికారులు శ్రమిస్తూ ఉన్నారు. ఇప్పటికే సంఘటనా స్థలికి 4 అంబులెన్స్తో పాటు 15 ఫైర్ టెండర్లు, 2 ఫైర్ ఇంజన్లు తరలించింది ఢిల్లీ సర్కార్. క్షతగాత్రులను ముఖ్యంగా లోక్ నాయక్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఒకవేళ అక్కడ నుంచి కనుక వైద్యం మెరుగైన వైద్యం రావాల్సి వస్తే మిగతా ప్రాంతాలకు తరలించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం అంతా పేలుడు జరిగినటువంటి పరిసరాల్లో 15 చోట్ల బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలా సాక్ష్యాధారాలు చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ కనుక ఇప్పటికే సంఘటనా స్థలాన్ని సిఆర్పిఎఫ్ బలగాలు, ఇతర భద్రతా సిబ్బంది మొత్తం అంతా కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎవరిని రానివ్వటం లేదు. చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా బలగాలు పెద్ద ఎత్తున మోహరించాయి. పరిస్థితి చేయి దాటిపోకుండా, అదుపు తప్పకుండా చర్యలు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా పేలుడు జరిగినటువంటి ప్రాంతం వరకు మీడియాతో సహా ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో అనుమతించవద్దని చెప్పి అధికారుల ఆదేశము. దీంతో పోలీసులు ఎవరిని అనుమతించడం లేదు. ఇప్పటికే ఆ ఘటన జరిగినటువంటి ప్రాంతానికి, పేలుడు జరిగినటువంటి ప్రాంతానికి National Security Agency NIA, National Security Guards చేరుకున్నారు. అలాగే సంఘటనా స్థలంలో కీలక ఆధారాలు మిస్ కాకుండా చూసుకునేందుకు Delhi special cell team, clues team, forensic నిపుణులు కూడా చేరుకున్నారు. ఘటనా స్థలం నుంచి, పేలుడు జరిగినటువంటి ప్రాంతం నుంచి శాంపిల్స్ సేకరిస్తున్నారు. శాంపిల్స్ సేకరించినటువంటి తర్వాత ఇది సిఎన్జి పేలుడా, లేకపోతే టెర్రరిస్ట్లా, ఆత్మాహుతి దళాలా, లేకపోతే బలమైన ఆర్డిఎక్స్ ఏమైనా పేలిందనేటువంటి దానిపై ఇప్పటికే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. భద్రతా బలగాలు వీళ్ళు మాత్రమే కాకుండా ఇప్పటి వరకు ఎర్రకోట వరకు సీనియర్ పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు, పోలీస్ కమిషనర్, డీజీపీ మొత్తం అంతా చేరుకొని పరిస్థితిపై సమీక్షిస్తున్నారు. చాందినీ చౌక్ అంటే వ్యాపారాలు ఎక్కువగా జరిగేటువంటి చాందినీ చౌక్ పూర్తిగా మూసేశారు. వ్యాపారాలు, ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు మొత్తం అంతా కూడా సేకరిస్తున్నారు. పేలుడు జరిగిందా, జరిగితే ఎలా జరిగింది, కదులుతున్న కారులో జరిగింది సరే, దాంట్లో ఏమన్నా ఇంకా సిఎన్జి పేలుడు ఉంటుందా, లేకపోతే ఇంకేదన్నా జరిగి ఉంటుందనేటువంటి దానిపై పూర్తి స్థాయిలో అంచనాకి తీసుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అంచనాలు తప్పితే ఎలాంటి అధికారిక ప్రకటన కూడా వెలువడలేదు. హై అలర్ట్లో న్యూఢిల్లీ మొత్తం అంతా కూడా ఉంది. అయితే ఢిల్లీలో జరిగినటువంటి పేలుడుతోటి ఉత్తరప్రదేశ్, అలాగే ఇండియా వాణిజ్య రాజధానిగా చెప్పుకునేటువంటి ముంబై మహానగరం అంతా కూడా అప్రమత్తమైంది. అన్ని చోట్ల మొత్తం అంతా భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా అయోధ్యలోని రామ్ మందిర్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. దర్యాప్తును పోలీసులు కొనసాగిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏం జరిగిందని తెలుసుకోవటానికి. అయితే ఒకవేళ కనుక ఇది ఉగ్రవాద చర్యే గనక అయితే గత కొంతకాలంగా దేశంలో ఉన్నటువంటి, అంటే ఇండియాలో ఉన్నటువంటి కీలకమైన ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీర్, హర్యానా, గుజరాత్లతో పాటు ఢిల్లీలో కూడా ఉగ్రవాద మూకలు స్లీపర్ సెల్స్గా ఉండి పాగా వేశాయి అనేటువంటి ఒక కీలకమైన సమాచారము ఇంటెలిజెన్స్ వర్గాల వద్ద ఉంది. స్లీపర్ సెల్స్ కదలికలు, 4000 మంది పాకిస్తానీలతో కూడిన ఒక టెలిగ్రామ్ గ్రూప్ను గుర్తించారు. వీళ్ళు పేలుళ్ళకి ఏమన్నా పాల్పడి ఉంటారనేటువంటి దానిపై కూడా పూర్తి ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీ శివారు ప్రాంతం ఫరీదాబాద్లో పెద్ద ఎత్తున, అంటే దాదాపు 2560 కిలోగ్రాముల అమోనియం నైట్రేట్, 350 కేజీల RDX వంటి పేలుడు పదార్థాలను ఈ పోలీసులు సీజ్ చేశారు. అయితే ఢిల్లీ నుంచి గుజరాత్కు భారీ స్థాయిలో ఈ పేలుడు పదార్థాలు రవాణా అవుతుండగా పోలీసులు పట్టుకున్నారు. సో ఇక్కడి నుంచి మాత్రమే కాకుండా హైదరాబాద్లో కూడా గస్తీని, అలర్ట్ని ముమ్మరం చేశారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉగ్ర జాడలు హైదరాబాద్లో ఉన్నాయనేటువంటి అనుమానం ఉంది. హైదరాబాద్లో కూడా గతంలో ఇంతకుముందు పేలుడు జరిగాయి కాబట్టి ఎలాగైతే పూణే, బెంగళూరు, అలాగే ముంబైతో పాటు హైదరాబాద్లో కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేశారు. ఇప్పటి వరకు 10 మంది ఈ పేలుళ్ళలో చనిపోయారు, 30 మంది తీవ్ర గాయాల పాలయ్యారు, 10 మంది కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇప్పటి వరకు లేదు. టెర్రరిస్టులు చేశారా, టెర్రరిస్టులు చేస్తే సూసైడ్ బాంబర్స్, ఆత్మాహుతి దళాలు చేశాయా అనేటువంటిది ఏమీ తెలియదు. మరికొన్ని గంటలు గడిస్తే కానీ పేలుళ్లకు కారణాలు ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించిన పరిస్థితి. Stay tuned to Dial News.